Hello friends, welcome. మోసపో బతుకు మూడునాళ్లే, మూడునాళ్ళ ముచ్చటే అంటారు. దాని గురించి చిన్న నీతి కథ ఉంది, తెనాలి రామలింగడిది. ఆ నీతి కథ ఏంటి, ఎందుకు మూడునాళ్ళ ముచ్చట మోసపోయే బతుకు అనేది మనం తెలుసుకోవాలంటే కథ ఉంది కదా, ఆ కథని స్కిప్ చేయకుండా వింటే మనకి మోసపోయే బతుకు మూడునాళ్ళ ముచ్చట అని తెలుస్తుంది. అందుకని ఈ కథ విన్న వాళ్ళందరూ కూడా స్కిప్ చేయకుండా వినండి. అందరం మోసపోతూ ఉంటాం, కానీ మోసగించి మన మోసపో మోసం చేసిన వాళ్ళ బతుకు ఎన్నాళ్ళు ఉంటుందో ఏంటో అన్నీ స్కిప్ చేయకుండా వింటే మీకు కథ మొత్తం తెలుస్తుంది, మనకి నీతి తెలుస్తుంది. ఓకేనా? పదండి అయితే కథ. Hello friends, welcome to Padma Nadiminti వ్లాగ్స్కి. ఇవాళ కథ ఏంటంటే మోసపో బతుకు మూడు నాళ్ళ ముచ్చటే అనే కథ అంటే తెనాలి రామలింగడి కథ అనమాట. రామలింగడు తెలియని వాళ్ళ నాకు తెలిసి ఈ మాత్రం మాత్రం జ్ఞానం ఉన్న వాళ్ళందరూ కూడా అంటే ఇప్పుడు కొత్త జనరేషన్ కదా, పాత వాళ్ళందరికీ తెలుస్తుంది తెనాలి రామలింగడు. అతను విజయనగర సామ్రాజ్యంలోని ఎంతో మాటకారి, ఎంతో హాస్యముగా మాట్లాడే మనిషి అనమాట. అతని దగ్గర చెప్పిన కథ ఇది, విందాం పదండి కథలోకి. ఒక వికట కవి తెనాలి రామలింగడు వికట కవి, అతను చెప్పిన కథ అనమాట. అనగా ఊర్లో ఊరు ఉంది, ఆ ఊర్లో ముసలమ్మ ఉంటుంది. ఆ ముసలమ్మ ఒక్కతే పాపం ఏదో పని చేసుకుంటూ తన కాలం గడుపుకుంటూ ఉంటుంది. అలాగా ఏదో ఇంత వండుకుంటుంది, తింటూ, చిన్న ఇల్లు, పక్కన రూమ్ ఉంటుంది అంతేను. అలా ఉంటూ ఉంటూ ఉంటాను. ఒక రోజు ఏం చేశారు, ముగ్గురు దొంగలు వచ్చారు. వాళ్ళు దొంగలని రాలేదులేండి, ముగ్గురు మా మగాళ్ళు వచ్చారు, అబ్బాయిలు లాంటి వాళ్ళు వచ్చారు. అవ్వ అవ్వ మేము యాత్రికులం, ఇలా ఊరూరు తిరుగుతున్నాం, మాకు కొన్నాళ్ళు విశ్రాంతి కావాలి, మాకు ఒక గది ఇచ్చామనుకో, మా గదిలో నుండి విశ్రాంతి తీసుకొని కొన్ని రోజుల తర్వాత వెళ్ళిపోతాం అవ్వ అని బతిమాలతారు. కొంతసేపు భ భయపడుతుంది కదా మా అమ్మ కూడా, భయపడింది భయపడింది. వాళ్ళు మంచి మాట చెప్పి చెప్పి మోసం చేయడం ఎంతసేపు అండి, మోసం చేసేస్తారు కదా, మోసం చేస్తారు. ఆ పాప ఆ మాటలు అన్నీ వాళ్ళ మాటలు ఏదో జాలిగా మాట్లాడితే నమ్మేసింది. పెద్ద ఆవిడ కదా, రూమ్ ఇచ్చేసింది. రూమ్ ఇచ్చేస్తే ఆ రూమ్లో వాళ్ళు ముగ్గురు ఉంటున్నారనమాట. అయితే ఆవిడ ఒప్పుకుంది కాబట్టి ఆ రూమ్లో ఉంటున్నారు. ఏదో వాళ్ళు వాళ్ళు వండుకుంటున్నారు, తింటున్నారు, వస్తున్నారు, వెళ్తున్నారు. ఓ రోజు ఇలాగే వాళ్ళు నలుగురు కలిసి బయటికి వెళ్తున్నారు అనమాట. బయటికి వెళుతూ వెళుతూ ఏం చేశారు, వాళ్ళ దగ్గర ఒక కుండ ఉంది. ఆ కుండలో బంగారం నాణ్యాలు, ఇంత కుండ పట్టుకున్నారు, బంగారు నాణ్యాలు పట్టుకున్న దాని నిండా అది పట్టుకొని వచ్చారు. అవ్వకి ఇచ్చారు. అవ్వ అవ్వ ఈ బంగారు నాణ్యాల కుండ మీ నీ దగ్గర ఉంచాను. ఆవిడ చూసి ఆశ్చర్యపోయింది, ఏంటి ఇన్ని బంగారు నాణ్యాలు మీ దగ్గర ఎక్కడివి, మీరు దొంగలు అని గట్టిగా దబాయిస్తుంటుంది. మేము దొంగలం కాదవ్వా, మేమేమో ఊరూరు తిరుగుతూ ఉంటాము, గుడి దగ్గరేమో హరికథలు జాగరణలు అవి చేస్తారు కదా పూర్వం. ఏంటంటే ఏకాదశికి వాటికి కూడా జాగరణలు చేసేవారు అనమాట. అలా జాగరణ చేసే వాళ్ళకేమో మేము పాటలు పాడుతూ హరికథలు చెప్తున్నాం, ఏదో వాళ్ళ కాలక్షేపం చేస్తూ ఉంటే వాళ్ళు మాకేమో ఈ బంగారం నాణాలు ఇస్తూ ఉంటారు, అంతేకాదు మేము దొంగ దొంగలం కాదవ్వా అంటారు అని చెప్తారు. అది నమ్ముతుంది. నమ్మి అయితే అవ్వ ఒకటి ఈ బంగారం నాణ్యం కాకుండా నీ దగ్గర చాలా జాగ్రత్తగా దాచు, కానీ మేము నలుగురు వచ్చి అడిగినప్పుడే మాకు మాకు ఇయ్యి, ఒక్కళ్ళు వచ్చి ఇద్దరు వచ్చి అడిగినా కూడా ఇవ్వద్దు, మేము నలుగురు రావాలి, నలుగురు వచ్చి అడిగినప్పుడే ఇయ్యి, లేకపోతే ఇవ్వకని ప్రమాణం చేయించుకుంటారు తర్వాత.
అవ్వ సరేలే నా ముత్తుది పాపం వల్ల అలాగే అని సరే అని అంటే వాళ్ళు అలా వెళ్ళిపో బయటికి వెళ్ళిపోతారు. ఎక్కడో తిరిగి వస్తాం కొంతసేపు అంటే సరే బాబు వెళ్ళిరండి అంటారు. సరే వాళ్ళు ఏం చేస్తారు, బయటికి వెళ్ళి అలా తిరిగి తిరిగి వస్తూ ఉంటేనేమో అక్కడ ఏవో తినుబండారాలన్నీ అమ్ముతూ ఉంటారు. అవి కనిపిస్తాయి వాళ్ళకి. అవి తినాలని వాడు అనుకుంటుంటారు. కొన్ని తినాలంటే డబ్బులు లేవు, ఎలాగా ఎలాగ అనుకుంటారు. సరే అవ్వ దగ్గర నాణాలనే కదా, ఒక నాణ్యం తీసుకురా అని ఒకటి పంపించారు. ఒకటి పంపిస్తే సరేనంటాడు, వాడు తీసుకెళ్తాడు. వాడు వెళ్ళి అవ్వ అవ్వ కొండ ఇవ్వవ్వ, అందరూ ఒక నాణ్యం తీసుకుంటానంటాడు. నేను ఇవ్వ నేను ఇవ్వనంటుంది. అంటే చెప్తారు కదా వాళ్ళు నలుగురు వస్తే కానీ ఇవ్వద్దని. ఇవ్వనంటే లేదవ్వా వాళ్ళే అడిగి రమ్మన్నారు నన్ను, నేనే వచ్చాను కదా అంటేను అప్పుడు గట్టిగా అరుస్తుంది. వాళ్ళు అక్కడే ఉన్నారేమో అనుకుని ఈ కుండ ఈయన కుండ నాణ్యాలను ఆ అబ్బాయికి ఇవ్వచ్చా అని అడుగుతుంది. ఇవ్వచ్చు అంటాడు. ఆ కుండ నాణ్యాలు అబ్బాయికి ఇచ్చేస్తారు. అబ్బాయి పట్టుకొని వెళ్తుంటాడు. వాడేంటి దురాశపరుడు అనమాట. వాడు దురాశపరుడు అవడం వల్ల వాడు ఏం చేస్తాడు, ఆ కుండను పట్టుకుంటాడు. వాళ్ళు అటు పక్క ఉంటారు, అవ్వ ఇటు ఉంటుంది, ఇటు అటు చూస్తాడు. ఆ కుండను పట్టుకొని ఓ పక్కతో బట్ట పరిగెట్టి వెళ్ళిపోతూ ఉంటాడు. వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతే ఎప్పటికీ రాడు వీడు కుండ నాణాలు పట్టుకొని అని చెప్పేసి ఆ ఫ్రెండ్స్ అందరూ కలిసి ఇంటికి వస్తారు. ఏంటి వీడు రాలేదు, ఏంటి వీడు రాలేదని. ఇంటికి వచ్చేసరికల్లానేమో వీడు అవ్వని అడుగుతారు, అవ్వ అవ్వ నువ్వు కొండ నా కుండ నాణాలు ఏవంటాడు. అదేంటి నేనే మిమ్మల్ని గట్టిగా అరిచి అడిగాను కదా, ఇవ్వచ్చని మీరు గట్టిగా చెప్పారు కదా, వాడికి ఇచ్చాను, వాడు పట్టుకొని వెళ్ళిపోయాడు అని చెప్తుంది. అప్పుడు వీళ్ళు అవ్వనమో దూషిస్తూ ఉంటారు, తిడుతూ ఉంటారు, నువ్వు మోసం చేసావు, కుండ నువ్వే తీసేసుకున్నావు, నాణాలు నువ్వు ఆశపోతివి, ఇలాగ అలాగని తిడుతూ ఉంటారు. అలా గట్టిగా అరుస్తూ తిడుతూ ఉంటే నాకేం తెలియదు మొర్రో అని ఇది మా పాప అవ్వ ఏడుస్తూ ఉంటుంది. ఇంతట్లో పెద్ద పెద్ద కేకలు అరుపులు వింటే ఇవాళ కూడా వద్ద జరుగుతున్నదే కదా. చుట్టుపక్కల ఉన్న అందరూ వచ్చారు, అవ్వ చుట్టూను ఈ పిల్లల చుట్టూ నిల్చున్నారు. నిల్చుండి ఏంటి ఏంటంటే అందరూ వింటున్నారు. వింటుంటే అదే దారిని పోతుంటే తెనాలి రామలింగుడు వచ్చాడు. విన్నాడు అతను. విని ఏంటి ఏం జరిగిందంటే ఇలా ఇలా జరిగింది అని మొత్తం అంతా చెప్తారు. చెప్తేనే అటే వెళ్తున్నారు రాజు కూడా, అంటే వాకింగ్లో వెళ్తున్నారు రాజుగారు, అతను కూడా వచ్చిన్నారు. అయితే అన్న అన్న రాజుగారును తెనాలి రామలింగుడు అందరూ ఏమన్నారంటే, అవ్వ మంచిది, అవ్వ దొంగది కాదు, మాకు తెలుసును అని గట్టిగా దబాయిస్తారు. లేదు లేదు, కుండలో నాణ్యాలన్నీ అవ్వకే ఇచ్చాం, కుండ నాణ్యాలతో పాటును అవ్వ ఏం చేసిందో మరి మాకు ఇవ్వలేదు అని వీళ్ళు దబాయిస్తూ ఉంటారు. రాజుగారు ఏం చూస్తున్నారు అంతాను. రామలింగుడు మటుకు అవ్వ నిర్దోషి నిర్దోషి అని వాదిస్తున్నాడు. ఇంతట్లోనేమో రా అంటే అప్పుడు రాజుగారు అంటాడు, అవ్వ నిర్దోషి నువ్వు ఎలా చెప్పగలవు, నిరూపించి చూద్దాం, అవ్వ నిర్దోష దోషం మనకు తెలిసింది. కుండలో నాణ్యాలు అంటే ఎవరికి ఆశ ఉండదు, అందరూ తీసుకుంటారు, అవ్వ తీసుకుందేమో దాతమని ఇచ్చిన నాణ్యాలు కుండతో సహాను అంటే, లేదు అవ్వ నిర్దోషి నిరూపించండి. అయితే నేను నిరూపిస్తాను. తెనాలి రామలింగుడు ఏం చేస్తాడు, ఈ ముగ్గురు దొంగల్ని పక్కకి తీసుకెళ్తాడు.
పక్కకి తీసుకెళ్ళి జరిగిందంతా చెప్పమంటాడు. వీళ్ళు జరిగిందంతా మేము ఇలా వచ్చాము, రూమ్ అడిగాము, రూమ్ అడిగిన తర్వాత కుండలో నాణాలు ఇచ్చాము, ఇచ్చినప్పుడేమో నలుగురిని వచ్చి అడిగితేనే ఇస్తామన్నాము, లేకపోతే ఇవ్వ ఇవ్వద్దు అని చెప్పి ప్రమాణం చేయించుకున్నాము, ఇవన్నీ చెప్తారు. ఇలా ఫ్రెండ్స్తో ఫ్రెండ్ని పంపించాము అన్నీ చెప్పేసాడు. అప్పుడు తెనాలి రామలింగ అంటాడు, మరి అవ్వ ఎలాగా నిర్దోష అవుతుంది, అవ్వ నిర్దోషే, ఎందుకంటే మీరు ముగ్గురే వచ్చి అడిగారు నాణాలు, నలుగురు ఉంటేనే కొండను అడిగే కొండని ఏమన్నా చెప్పి ప్రమాణం చేయించుకున్నారు, అందుకే అవ్వ ఇవ్వలేదు, అవ్వ దోషి కాదు నిర్దోషేను, మీరే అంటే అప్పుడు వాడు అంటారు మేము నిజమే మేము దొంగలమని గట్టిగా రాజుగారు కూడా పక్కన ఉన్నారు కదా అందుకు భయం వేసి గట్టిగా అందరూ దబాయించారు కదా, నిజమే మేమే దొంగలము, అవ్వ నిర్దోషేను, అవ్వ ఏమీ చేయలేదు అని ఒప్పుకుంటారు. ఎందుకంటే వీళ్ళు ముగ్గురే ఉన్నారు, నాలుగో వాడు కొండ పట్టుకు పారిపోయాడు, నాలుగో వాడు ఉంటేనే వాడి నిజాయితీ అక్కడ అవ్వ వాళ్ళ నిజాయితీ అయినా అవ్వ నిజాయితీ అయినా బయటపడుతుంది. నాలుగో వాడు కొండ పట్టుకు పారిపోయాడు కదా, వీళ్ళు ముగ్గురు ఉన్నారు, ముగ్గురు అడిగినప్పుడు నేను కొండ ఇవ్వను పొమ్మంటుంది అవ్వ, నాలుగో వాడు వస్తేనే ఇస్తానంటుంది, నాలుగో వాడు రాడు, ఎందుకంటే వాడు పారిపోయాడు కొండతో సహాను. ఇప్పుడు అవ్వ నిర్దోష అయింది కదా. అదండి కదా, ఎలాగైనా అవ్వ నిర్దోషే, పాపం వాడు పట్టుకు పారిపోయాడు కానీ ఈ అవ్వదేం తప్పు కాదు కదా. అది అదండి కదా తెనాలి రామలింగడు తెలివితేటలు చూసారా? నిజంగా సమయస్ఫూర్తి ఉండాలండి, మాట్లాడేటప్పుడన్నా పని చేసేటప్పుడన్నా మంచి సమయస్ఫూర్తితో ఏదైనా మనం చేస్తే ఎక్కడైనా మనం విజయం సాధించగలం, నలుగురిలో మంచి పేరు తెచ్చుకోగలం. ఇది చూసి రాజుగారు ఏమన్నారు, తెనాలి రామలింగాన్ని తీసుకెళ్ళి తన ఆస్థానంలోని ఒక ఉద్యోగం ఇచ్చి తన దగ్గర ఉంచుకున్నారు. ఎలా ఉందండి కదా సమయస్ఫూర్తి గురించి ఎంత బాగా చేశాడు కదా తను, చెప్పారు కదా తెనాలి రామలింగడు. ఈ కథ ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఓకే, బాయ్ బాయ్. పదండి మంచి మాటకి. హలో ఫ్రెండ్స్, మంచి మాట ఇవాళ మంచి మాట ఏంటంటే, తన గురించి తాను తెలుసుకోవడానికి ఏ మనిషికైనా మౌనం కన్నా మంచి సాధనం ఏదీ లేదు. అవును కదా? Okay friends, thank you.